నమస్కారం, మీ విజయ్ కుమార్ గంట. అక్టోబర్ నెల సంచిక అరుణతార మొత్తం మీద వర్షంలో తడిచి తడిచి ముద్దై ఆ పాలిథిన్ కవర్లో ఉన్నప్పటికీ సైతం బాగా నీట మునిగిపోయి నా స్థితి. ఎందుకంటే ఆ స్థితిలోనే పోస్ట్ బాక్స్ నుంచి దీన్ని తీసే బహుశా ఈ ఉదయం పడేసి ఉంటాడు. బయటికి తీద్దామని చూసినప్పుడు ఈ సంచిక కవర్ పేజీ మీద ఈ సంచిక నుండి పర్యావరణ శీర్షిక ప్రకృతి పాఠం ప్రారంభం అని ఉంది. బహుశా ఇది చదివి లోపల పెట్టిందేమో, సెల్ నెంబర్ కూడా దీని మీద వేస్తుంది. అయితే కవర్ పేజీ మీద ఉన్న కవితను చదివినప్పుడు కొంత చినిగున్న దశలో కొన్ని పట్టుకోలేదు, కానీ నేను కొన్ని అక్షరాలని పట్టుకోలేదు. కానీ పచ్చదనాన్ని మనం కాదు, పచ్చదనమే మనల్ని కాపాడాలి. పత్రహరితపు గీతాలు అడవి బిడ్డల లాలిపాటల్లా నేలంతా పరుచుకోవాలి. హక్కుల ఉద్యమాలిప్పుడు చెట్లతో చేతులు కలపాలి. ఎందుకో ఈ చివరి పదాలను చదివినప్పుడు, ఈ చివరి వాక్యాలను చదివినప్పుడు సమకాలీన వ్యవస్థలో చోటు చేసుకున్నటువంటి అనేక అంశాలు ఒక్కసారిగా కళ్ళెదుట సాక్షాత్కరించాయి. సమకాలీన వ్యవస్థలో ఏ రకమైనటువంటి అణిచివేత ధోరణులు ఉంటున్నాయో నర్మగర్భంగా ఈ కవిత్వం చెప్పింది. అరుణతార సంపాదకీయం కూడా బాగుంది. దీంట్లో చాలా స్పష్టంగా ఒక మాట చెప్పారు, స్టీల్ ప్లాంట్ ప్యాకేజ్ మధ్య ప్రైవేటీకరణ నిజం. అవును, ప్రైవేటీకరణ నిజం. క్రమక్రమంగా ఎలా తెలివిగా ప్రైవేటీకరించవచ్చో మనం ఈ మధ్యకాలంలో దశాబ్దన్నర కాలంలో గమనిస్తూనే ఉన్నాం. కోపోద్రిక్త నేపాల్ యువతకు జేజేలు అంటూ విరసం పక్షాన అరసవల్లి కృష్ణ ఒక ప్రకటన విడుదల చేశారు. యువత ఇప్పుడు అణిచివేతని తట్టుకోలేకపోతుందనే విషయాన్ని